ఒక చోట నేను భలే వింటున్నాను, ఓ హోటల్లో కూర్చున్నాను. ఆడ అంటున్నాడు ఇప్పుడు రాను అంటున్నాడు. కాదురా రారా అంటున్నాడు. ఈడన్నాడు నేను రాను అంటున్నాడు. ఏటి ఈడు రాను అంటున్నాడు, రమ్మంటున్నాడు, ఓ రారా అని బతిమలాడుతున్నాడు. ఎక్కడికే అన్నాడు. ప్రసాద్ దగ్గరికి అన్నాడు. ఏమైనా అర్థం కాలేదా? ఎక్కడికే? ప్రసాద్ దగ్గరికి అన్నాడు. ఈడు అన్నాడు నేను అక్కడ రాను, నేను రాను, మా నాన్నకు మాట ఇచ్చాను, నేను రాను అన్నాడు ఈడు. ఇదేంటి ఆడు ప్రసాద్ దగ్గరికి రానంటాడు, ఈడు మాట్లాడి భలే ఆసక్తిగా చాలాసేపు గమనిస్తున్నాను. ప్రసాద్ దగ్గర రారా, ప్రసాద్ దగ్గర రారా అన్నాడు ఈడు. నేను రాను, మా నాన్నకి మాట ఇచ్చాను అన్నాడు. ప్రసాద్ ఏంటి, నాన్న ఏంటి, మాట ఏంటంటే ప్రసాద్ అంటే ప్రభుత్వ సారా దుకాణం అంట. మీ ఏమైనా అర్థమైందా? ఇంతకే ఎక్కడ రమ్మన్నాడు ఈడు? కోడిది. వీళ్ళిద్దరు కోడట అది. నేను అనుకున్నాను ఈడేటి రానంటాడు ఈడు, ఏటనుకుంటే ప్రసాద్ ప్రసాద్ అన్నాడు ఈడు. ప్రసాద్ అంటే అర్థం ఇంకో ఆపుకోలేక నేను అడిగేశాను, బాబు ప్రసాద్ అంటే అర్థం ఏంటన్నాను. మీరు ఎవరు చెప్పకూడదు అన్నాను. నేను అలాంటి కాదు, చాలా మంచి చెప్పన్నాను. ప్రసాద్ అంటే ప్రభుత్వ సారా దుకాణం అండి అన్నాడు. ఊరు నాయను, ప్రభుత్వ సారా దుకాణం అంటే ఇప్పుడు ఈడు ఎవడికి మాట ఇచ్చాడట? ఈడు అన్నాడు మా నాన్నకి మాట ఇచ్చాను అని. వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళే బ్యాచి? మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? అంటే వీడికి చూడు, ఇప్పుడు ఎవరు భయం ఉంది? ఇప్పుడు వాళ్ళ నాన్న భయం. నాన్నకి మాట ఇచ్చాను, అమ్మా నువ్వు కూడా ఎన్నిసార్లు మాట ఇచ్చావు, ప్రభువా నేను కష్టంలో ఉన్నాను తండ్రి, నిన్ను వదిలిపెట్టను. క్షమించాలా? దేవుని మందిరం అని నీకు తెలిసినా, ఇది దేవుని సన్నిధి అని నీకు తెలిసినా, ఎన్నిసార్లు మాట ఇచ్చావు, ఎన్నిసార్లు తప్పిపోయావు, ఎన్నిసార్లు తప్పిపోయావు. మాటిస్తున్నావు. కారణం ఏంటో చెప్పనా? నువ్వు మాట తప్పుతున్నావు అంటే దేవుడు అంటే నీకేం లేదని భయం లేదనే కదా. నీకు ఏ భయం ఉంది? ప్రాణ భయం ఉంది, లోక భయం ఉంది, మనుషులంటే భయం ఉంది, లోకంలో ఉన్న ప్రతిదానికి భయం ఉంది. భూపతులకే అధిపతి, సర్వాధిపతి, సర్వాధికారి, గొప్ప దేవుడు. ఆ దేవునికి భయపడవా? భయపడవా? మలాకి గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనంలో ఏమంటాడు చూడండి. కుమారుడు తన తండ్రిని ఘనపరుస్తాడు కదా.
కదా, దాసుడు తన యజమానుని గనపరచును కదా.
ఏమండి, దాసుడు తన యజమానుణ్ణి ఘనపరుస్తాడు కదా.
నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా,
అంటే మన దగ్గర పనిచేసే చిన్న దాసుడు కూడా టయానికి రాకపోతే నువ్విచ్చే 100, 200, 300, 400, 500, 1000 రూపాయల ఖర్చుకే నువ్వు అంత అజమాయిషీ చేస్తావే. ఏమంటే మనసు పెట్టి వినండి ప్లీజ్. దాసుడు తన యజమానుని కనపరుస్తాడు కదా.
నా నామము నిర్లక్ష్యపెట్టు
నా నామమున నిర్లక్ష్య పెట్టు అంటే నీకు భయము లేదంటే ఏముందన్నమాట?
యాజకులారా,
నిర్లక్ష్యం ఉంది. నిర్లక్ష్య పెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమైపోయింది?
నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను? నేను యజమానుడనైతే నాకు భయపడేవాడు ఎక్కడ ఉన్నాడు?
నేను యజమానుడనైతే, అమ్మ అమ్మ మనసు పెట్టండి, నాతో చెప్పండి, నాకు అమ్మ గట్టి చెప్పండి, నాకు ఇంకా సౌండ్ పెంచి చెప్పండి, నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడు? ఇది దేవుని మందిరం అని నీకు తెలిస్తే, ఇది దేవుని సన్నిధని నీకు తెలిస్తే, ఈ స్థలం ముందు దేవుడు ఉన్నాడు అని నీకు తెలిస్తే, మొదట నీలో స్టార్ట్ అయ్యేది ఏంటో తెలుసా? భయం స్టార్ట్ అవుతుంది. భయం, భయం. లోకానికి భయపడుతున్నావు కదా, లోకానికి భయపడుతున్నావు కదా.